హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు నేను ఒకటి మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే insta పేజీలో నేను ఒకటి బుక్ చేశాను ఫ్రెండ్స్. అది చూశాను జ్యువెలరీ, మీకు స్క్రీన్ మీద వేస్తాను. మొత్తం సెట్టు మనకు 2 సెట్లు necklace, long chain, ear rings, వడ్డాలము అవన్నీ వచ్చాయి. అది చూసి మా బాబుకు నేను చూడు నాన్న అని చెప్పేసి బుక్ చేశాను. బుక్ చేస్తే 550 మమ్మీ అన్నాడు, 549 ఉంది. అది బుక్ చేసి 3-4 డేస్ అవుతుంది. ఈరోజు వచ్చింది ఫ్రెండ్స్, ఈరోజు వచ్చింది. దానికి నేను బుక్ చేసిన దానికి వచ్చిన దానికి ఏ మాత్రం సంబంధం లేదు. మీరే చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చాయి. అసలు దీనికి నేను బుక్ చేసింది ఏం బుట్టాలు వచ్చినాయి, నెక్లెస్ 1 గ్రామ్ గోల్డ్ ఎలా వస్తుందో సెట్టు అలా ఉందని చెప్పేసి నాకు నచ్చింది, చాలా బాగుంది మమ్మీ అని మా బాబు చెప్తే బుక్ చేస్తే ఇది వచ్చింది. 550 రూపీస్, 1 రూపీ తక్కువ, 550 రూపీస్, 549. అసలు దీనికి దానికి ఏ మాత్రం అసలు సంబంధమే లేదు ఫ్రెండ్స్. కనీసం ఒక సెట్ కమ్మలన్నీ ఇస్తారనుకున్నా, వస్తే అదన్నా నేను ఒకవేళ లైట్ తీసుకునేదాన్ని, కానీ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటివి మనలాగా తోబుట్లో ఎవరైనా చెల్లెలు అక్క వాళ్ళు ఎవరైనా ఇలా ఇన్స్టాగ్రామ్లో మనం రీల్స్ చూస్తుంటే స్క్రోల్ చేస్తుంటే మిడిల్లో వస్తుంటాయి కదా, అది చూసి నేను మోసపోయిన ఫ్రెండ్స్. ఎవరైనా నాలాగా మోసపోకండి. insta పేజీలో ఏ జ్యువెలరీ కానీ చూసినా ఎమ్మటే స్క్రోల్ చేసుకోండి, ఎవ్వరు కానీ బుక్ చేయకండి. అసలు మేము ఎమ్మటే డెలివరీ బాయ్కి కాల్ చేస్తే రెస్పాన్స్ లేదు, మాకు సంబంధం లేదు మేడం, మేము ఖాళీ డెలివరీ బాయ్, మాకు ఏం సంబంధం ఉండదు, వాళ్ళకి కస్టమర్ కేర్కి కాల్ చేయండి అంటే ఎమ్మటే వాట్సాప్కి మెసేజ్ పెట్టినాము. ఎంత అసలు రిటర్న్ ఉండదంట. మీషోలో ఎన్నిసార్లు రిటర్న్ చేసినా మాకు ఐటమ్ వచ్చింది, మళ్ళీ మాకు నచ్చింది మేము చేసుకున్నాము. ఫ్లిప్కార్ట్లో వచ్చింది, మీషోలో వచ్చింది, చాలా చాలా యాప్లో వచ్చింది. కానీ ఇదే ఫస్ట్ టైం నాకు ఇన్స్టాలో స్క్రోల్ చేస్తుంటే రీల్స్ చూసుకుంటూ స్క్రోల్ చేస్తుంటే నాకు ఎందుకో మంచిగా అనిపించి మా బాబుకి పిలిచి, నాన్న ఇది బాగుంది, అమౌంట్ కూడా తక్కువ ఉంది కాస్ట్, చూడు. లోపలికి వెళ్ళి మొత్తం సెట్ చేసి చూస్తే పర్వాలేదు మమ్మీ మంచిగానే ఉంది, ఐటమ్ మాత్రం వస్తట్టుంది, మంచిగానే ఉంది అన్నీ చూపిస్తున్నారని చెప్పి చూపించి నాకు చూపించి మరీ బుక్ చేసిండు. ఇలా జరిగింది ఫ్రెండ్స్. నాకు ఈ రోజైతే చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఏమన్నా చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా ఏమాత్రమన్నా పెట్టుకునేటట్టుందా? మళ్ళీ ఇగో 3-4 బాక్సెస్ ఫ్రెండ్స్, ఇగో ఇంత పెద్ద బాక్సులల్లా చూడండి, మీరే చూడండి. ఇగో ఇంత పెద్ద పెద్ద బాక్సులల్లా సెట్ వచ్చింది అనుకోని ఎంత హ్యాపీగా ఫీల్ అయినా. మార్నింగ్ 550 రూపీస్. మా సారు కూడా సరే 550 రూపీస్ పోయినాయి, నేను ఆ 550 రూపీస్ పోయినందుకు బాధపడతలేను. ఇలాంటిది ఎవరైనా చాలామంది insta వాడుతూ ఉంటాము మనము, వీడియోస్ చూస్తుంటే మిడిల్లో వస్తుంటాయి మన జ్యువెలరీ ఏదైనా మనకి లేడీస్కి మనం ఇది చూడంగానే ఇదనంగా సారీస్ అనంగా పిచ్చి పిచ్చిగా ఇష్టపడుతుంటాం. ఇంకో 3 బాక్సెస్లలో వచ్చినాయి, 3 బాక్సెస్లలో లాస్ట్ బాక్స్లో చిన్న బాక్స్లో ఇది ఒకటి వచ్చింది. దీనికి మళ్ళా ఇగో వెనక దిమ్మ కూడా రాలే ఒకటి. ఇగో ఉట్టిగానే ఇచ్చిండు. అస్సలు నమ్మకండి ఫ్రెండ్స్, నేను చెప్తున్నా. ఇది మళ్ళీ నేను రిటర్న్ చేద్దామని మార్నింగ్ నుంచి ఎంత థింక్ చేసినా కానీ నాకు ఎన్ని యాప్లలో వెతికినా, డౌన్లోడ్ చేసినా, మళ్ళీ ఆ యాప్ ఈ యాప్ ఎన్ని యాప్లో చూసినా కానీ ఆ ఐటమ్ దొరకట్లేదు. నేను స్క్రీన్ మీద ఇస్తా ఫ్రెండ్స్, నేను ఏదైతే బుక్ చేసినానో అది స్క్రీన్ మీద ఇస్తా. దీనికి దానికి ఏ మాత్రం సంబంధం ఉందో చూడండి, మీరే కామెంట్ చేయండి. మీరు కానీ అస్సలు మోసపోకండి. Insta waste, Insta page Insta page అని చాలామంది చెప్తున్నారు. నేను కూడా నమ్మి ఇలానే బుక్ చేస్తే నేను బుక్ చేసింది ఒకటి, వచ్చింది ఒకటి. అస్సలు ఒక రూపాయి ఎందుకు కాదు, ఆ రూపాయి మనదే కదా. ఎంత బాధ అనిపిస్తుంది ఈరోజు మాత్రం చాలా అంటే చాలా బాధపడుతున్నా ఫ్రెండ్స్ నేనైతే. 550 రూపీస్ అంటే ఎంత కష్టపడితే వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటివి అస్సలు నమ్మకండి, చాలా అంటే చాలా బాధపడుతున్నా నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టకున్నా సరే కానీ షేర్ చేయండి అందరికీ. Okay, bye friends.